ఓకే అండి, ఇది ఛానల్ నడుస్తున్నటువంటి వ్యవస్థ యొక్క తీరు అనేది. ఇంకా ముందు ముందు మీరు మాట్లాడేటప్పుడు కూడా అసలు ఏం చేశారు ఏంటి అనేది కూడా చెప్తూ ఉంటాం. ఇప్పుడు కార్మికుల సమస్యల పైన అనునిత్యం కార్మికుల యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క సమస్యల్ని తన సమస్యలుగా భావించి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి కార్మికుల సమస్యల్ని పరిష్కార దిశగా చేస్తున్నటువంటి సెంట్రల్ ఇండియన్ ట్రేడ్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పాలడుగు భాస్కర్ మాట్లాడాల్సిందే కోరుతున్నాను. తర్వాత
E69NEWS channel వార్షికోత్సవానికి అధ్యక్ష వహిస్తున్నటువంటి E69 news channel CEO Bhanukiran గారు, ఈ యొక్క వార్షికోత్సవంలో పాల్గొనడానికి వచ్చినటువంటి వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి మేధావులు, సమాజ శ్రేయస్సు కోరి E69 లక్ష్యాలని బలపరుస్తూ E69 రాబోయే కాలంలో ముందుకు వెళ్ళాలని చెప్పి అభినందిస్తానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ సభలో పాల్గొంటున్నటువంటి E69 శ్రేయోభిలాషులు, మిత్రులు, సోదరులకు ముందుగా నమస్కారం. ముందుగా E6 ఆదిలోనే అనేక కష్టాల్ని అనుభవించి E6 కాస్త E69గా మారినటువంటి నేపథ్యాన్ని భానుకిరణ్ చెప్పారు. 5 సంవత్సరాలు అనేక ఆటంకాలు, అనేక ఇబ్బందులు, ఎన్ని అవాంతరాలు ఎదురైనా కానీ నిర్ణయించుకున్నటువంటి లక్ష్య సాధన కోసం ముందుకు సాగుతున్నటువంటి e69tv news నిర్వాహకులకి సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ నుంచి ముందుగా వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సమాజంలో అనేకమైనటువంటి పత్రికలు ఉన్నాయి, మీడియా ఛానల్స్ ఉన్నాయి. పత్రికలు, మీడియా ఛానల్స్ వాటిలో కేటగిరీస్ కూడా ఉన్నాయి. కోట్లాది రూపాయలతో ఎస్టాబ్లిష్మెంట్ చేసి గ్రామ గ్రామాన యంత్రాంగాన్ని నియమించుకొని వార్తల కోసం ఆరాటపడేటువంటి ఛానల్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని మనం చూస్తూ ఉన్నాం. డబ్బు కాదు, పెట్టుబడి కాదు, ప్రజా సమస్యలే, వాటి పరిష్కారమే కీలకమని చెప్పి ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం పనిచేసేటువంటి ఛానల్స్ ఉన్నాయి. ఈరోజు మీడియా రంగంలో వస్తున్నటువంటి అనేక మార్పులు, మీడియా రంగంలో వస్తున్నటువంటి అనేక ధోరణులు, ఈ ధోరణులతోని, ఈ మార్పులతోని కార్పొరేట్ మీడియా యొక్క కబంధ హస్తాల్లో చిక్కుకొని లక్ష్యాలు రూపొందించుకొని కూడా మధ్యలో ఆ లక్ష్యాలని పక్కకు వదిలేసి, గాలికి వదిలేసి, రాజీపడి ప్రజా సమస్యల్ని పట్టించుకున్నటువంటి మీడియాను కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఏ లక్ష్యం కోసమైతే E69 news channel పెట్టిందో ఆ న్యూస్ ఛానల్ లక్ష్యాన్ని విడకుండా లక్ష్య సాధనని సాధించడం కోసం ముందుకు పోతుంది. ఆ ముందుకు పోయేటటువంటి క్రమంలో అనేక ఇబ్బందులు పడుతుంది. దీన్ని ముందుకు పోతున్నటువంటి మొత్తం యంత్రాంగానికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. క్షేత్రంలో జరిగేటువంటి వాస్తవం వేరు, వార్తల్లో ఇదేటువంటి ఆ వార్త వేరుగా ఉంటున్నటువంటి రోజులు ఇవి. ఈరోజు వార్తాపత్రికలో, టీవీ ఛానల్లో చెప్పేటువంటి అంశాలకే పరిమితమై సమాజంలో జరుగుతున్నటువంటి అనేక రకమైనటువంటి ఘటనలు, రుగ్మతలు, వీటిని మనం మనదైన శైలిలో, మనదైన ఆలోచనతోని మన కోణంలో విశ్లేషించకపోతే, పరిశీలించకపోతే కొన్ని ఛానల్స్, నేను అన్ని ఛానల్స్ అంటలేను, కొన్ని ఛానల్స్ ఈరోజు అబద్ధాన్ని కూడా నిజం చేసేటువంటి పద్ధతిలో ఈరోజు ఛానల్ యొక్క పని ఉంది. ఇందాక పాట పాడేటప్పుడే మిత్రులు చెప్పారు, ఏ పత్రిక ఏ భావజాలంతో ఉంది, ఏ టీవీ ఏ ఛానల్ ఏ భావజాలంతో నడుస్తుంది అని ఒట్టిగానే చెప్పవచ్చు. ఈరోజు పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులు, బడా పారిశ్రామికవేత్తలు పెట్టినటువంటి ఛానల్స్ వాళ్ళ వ్యాపార ప్రకటనలు ఇచ్చుకోవడం కోసం, వాళ్ళ వ్యాపారాన్ని సాగించడం కోసం, వాళ్ళు చేసేటువంటి దందాలని ప్రశ్నించకుండా ఉండడం కోసం మీడియా ఈరోజు కొంతమందికి రక్షణగా నిలబడతా ఉంది.
లేదు పాలక వర్గాలు కొన్ని మీడియాని, కొన్ని టీవీ ఛానల్ని పెట్టి ఆ టీవీ ఛానల్స్ ఆ ప్రభుత్వానికి రోజు భజన చేయడం తప్ప ప్రజా సమస్యల వైపు చూడనటువంటి టీవీ ఛానల్ కూడా మనం చూస్తూ ఉన్నాం. కాంగ్రెస్ కొన్ని ఛానల్స్ ఉన్నాయి, బీజేపీ కొన్ని ఛానల్స్ ఉన్నాయి, బీఆర్ఎస్ కొన్ని ఛానల్స్ ఉన్నాయి, ఇంకొక పార్టీకి కొన్ని ఛానల్స్ ఉన్నాయి, రకరకాలుగా. ఈరోజు ఒకప్పుడు టీవీ పెట్టడం, ఛానల్ పెట్టడం అంటే చాలా కష్టంతో కూడింది, అసలు ఎట్ట పెట్టాలో కూడా తెలవకపోయేది. కానీ ఈరోజు సెల్ ఫోన్ ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఈరోజు ఒక ఛానల్ నడిపించేటువంటి స్థితికి మన సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందింది, వాస్తవమే. కానీ చెందినటువంటి సాంకేతిక పరిజ్ఞానం ఈ సమాజానికి ఏం ఉపయోగపడుతుంది, ఈ ప్రజలకు ఏం ఉపయోగపడుతుంది, ప్రజా సమస్యలని పరిష్కరించడంలో అవి దోహదపడే అంశాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని మనం పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో తోడు మీడియా రంగంలోకి విదేశీ పెట్టుబడులు వచ్చి, విదేశీ మీడియా వచ్చి మొత్తం మీడియాని కబలించి ఈరోజు ప్రపంచీకరణ నేపథ్యంలో మనకులాంటి చిన్న చిన్న పెద్ద పెద్ద మీడియాతో పాటు మనలాంటి మీడియాలు కూడా మిగలకుండా మింగేసేటువంటి రోజుల్లో ఈ E69 ఏటికి ఎదురొడుతుంది, ఎదురొడ్డి నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నాకు E6 పరిచయం అయ్యి ఓ 4-5 సంవత్సరాల నుంచి నాకు తెలుసు, 4 సంవత్సరాల నుంచి తెలుసు. ఒక 2-3 సంవత్సరాల నుంచి చాలా క్లోజ్గా ఈ దీంతో నాకు ఒక అనుబంధం కూడా ఉంది. E6 ఈరోజు సమాజంలో ఉన్నటువంటి కార్మికుల సమస్యల్ని నిక్కచ్చిగా ఆ సమస్యల్ని అధ్యయనం చేయడం, ఆ సమస్యల్ని సర్వే చేయడం, ఆ సమస్యల నుంచి విశ్లేషణ చేయడం, ఆ సమస్యకి పరిష్కార మార్గాలు ఏముందో దాన్ని చెప్పడం, ఆ సమస్య మీద ఆందోళన చేస్తున్నటువంటి కార్మిక ఉద్యమాలకి బాసటగా నిలబడి ఈరోజు తాను తన పాత్ర నిర్వహిస్తున్నటువంటి పద్ధతుల్లో E6 ఈరోజు కార్మిక వర్గానికి అండగా ఉంటుంది, ఆ పోరాటానికి బలపరుస్తున్నటువంటి పరిస్థితి E6 ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం లేదు, మనం ఈరోజు ప్రజాస్వామ్యం కూనవుతున్న రోజుల్లో, ప్రజా హక్కుల మీద దాడి జరుగుతున్నటువంటి రోజుల్లో, ప్రజా గొంతుల్ని ఈరోజు పిసుకుతున్నటువంటి నులుపుతున్నటువంటి ఈ రోజుల్లో అనేక సందర్భాల్లో సిఐటియుగా ఈరోజు కార్మికుల యొక్క వేతనాల విషయం కావచ్చు, ఉద్యోగ భద్రత కావచ్చు, లేకపోతే సరళీకృత ఆర్థిక విధానాలు కావచ్చు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కావచ్చు, వీటి మీద ఆందోళన చేస్తున్నటువంటి సందర్భంలో గత 10 ఏళ్ల కాడి నుంచి, ఈ టీవీ పెట్టినటువంటి 5 ఏళ్ల కాడి నుంచి చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమాల మీద పార్టీలు ఏమైనా, పాలకులు ఎవరైనా వాటి మీద నిర్బంధం కొనసాగుతున్నటువంటి తరుణంలో, అసలు ఆందోళన చేయడానికి అవకాశం లేని తరుణంలో ఇది కార్మిక గొంతుగా నిలబడింది. కార్మికులకి ఇది వాసనగా నిలబడినటువంటి పరిస్థితి ఉంది. ఈ సమాజంలో అనేక రకాలైన రుగ్మతలు ఉన్నాయి. స్త్రీల మీద జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు, కులం పేరు మీద జరుగుతున్నటువంటి దురాఘాతాలు, కుల దురంకార హత్యలు, వీటన్నిటిని కూడా వెలికితీసడంలో ఈ ఛానల్ ముందు బాగాన నిలబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. యువత ఈరోజు చెడు మార్గం పడుతుంది, పెడుదారు పడుతుంది. ఎక్కడ చూసినా కానీ ఈరోజు డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలు, మారక ద్రవ్యాలు ఈరోజు యువతలోకి వస్తున్నాయి. యువతని చైతన్యం చేయడంలో కూడా ఇది ఈ ఛానల్ ముందు బాగానే ఉంటుంది. దీంతో పాటు ఈరోజు విద్యారంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, విద్య కార్పొరేట్ అవుతున్నటువంటి విధానాన్ని కూడా దీంట్లో చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కార్మిక వర్గానికే పరిమితం కాదు, తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి గొంతు లేనటువంటి, అనగారినటువంటి, ఆందోళన గురవుతున్నటువంటి ఈరోజు ఈ అందరికీ, ఈ అభాగ్యులందరికీ ఛానల్ ఒక బాసటగా ఉంటుంది. ఈ ఛానల్ మరింత వర్ధిల్లాలని చెప్పి, మరింత ముందుకు పోవాలని చెప్పి నేను అభిలాషిస్తున్నాను. అదేవిధంగా సిఐటియు కూడా, మాకు కూడా ఒక ఛానల్ ఉంది, టియు న్యూస్ ఛానల్ ఉంది. ఈ టియు న్యూస్ ఛానల్కి ఇందాక సోమన్న గారు ఉన్నారు, ఇన్ఛార్జ్ ఇక్కడ ఉన్నారు. ఈ ఛానల్ మా టియు న్యూస్ ఛానల్ ఈ రెండు కూడా కవల పిల్లల్లాగా ఒకదానికొకటి అనుసంధానం చేసుకుంటూ ప్రజా సమస్యల్ని సమాజాన్ని ముందుకు తీసుకొచ్చి, ప్రజా సమస్యల్ని ప్రజలకు దగ్గర తీసుకెళ్ళి, ఆ తరగతి దగ్గర తీసుకెళ్ళి ప్రజల్ని చైతన్యవంతం చేయడంలో ఈరోజు E69 టీవీతో పాటు సిఐటికి ఉన్నటువంటి channel TU channel, news channel కూడా ఈ రెండు అన్నదమ్ముల్లాగా కలిసి పనిచేస్తున్నాయి, పరస్పరం సహకరించుకుంటున్నాయి. మా పోరాటంలోని కూడా ఈ దీనిలో బాగా ప్రతిబింబిస్తున్నాయి, ఇతరులు కూడా వస్తూ ఉన్నాయి. ఈ చిన్న ఛానల్లో పార్లమెంటు సమావేశాలు జరుగుతుంటే పార్లమెంటు సమావేశాలు లైవ్ ఇచ్చినటువంటి ఛానల్ ఇది ఉంది. తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉంటే దాని లింకు తీసుకొని ఆ దాని ద్వారా E69లోను టియు న్యూస్లోను మరి అక్కడ తెలంగాణ పార్లమెంటు సమావేశాలని లైవ్ ఇచ్చినటువంటి చరిత్ర దీనికి ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అసెంబ్లీ సమావేశాలు కూడా లైవ్ ఇచ్చినటువంటి సమస్య ఉంది. ఇది అందరిలాగానే మామూలుగా ఇది ఛానళ్లను, న్యూస్ ఛానళ్లను, వెబ్ ఛానళ్లను, వెబ్ సిరీస్ అని చెప్పి నేను భావిస్తలేను. ఇది ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ప్రత్యామ్నాయమైనటువంటి ఛానల్ ఇది. ప్రత్యామ్నాయ ఛానల్ ఇది ప్రజల పక్షానే ఉంటుంది, బుర్జువాల పక్షాన ఉండదు. ఈ ప్రత్యామ్నాయ ఛానల్స్ మీద, ప్రత్యామ్నాయ ఛానల్స్ నడిపేటువంటి వాళ్ళ మీద ఈరోజు సమాజంలో పెట్టుబడిదారులు, బూర్జువాలు, పాలక వర్గాలు దాడులు కూడా చేస్తూ ఉన్నారు. ఒక చిన్న ఉదాహరణ, ఈ Revanth Reddy ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల్ని అరెస్ట్ చేసి జైలు పంపితే ఒక వెబ్ ఛానల్ సంబంధించినటువంటి వాళ్ళు దాన్ని చిత్రీకరించి అది ప్రచారం చేస్తే, ప్రచారం చేసినటువంటి ఆ జర్నలిస్టులను జైలు పంపినటువంటి చరిత్ర ఇక్కడ ఉంది, జైలు పంపినటువంటి చరిత్ర ఉంది. ఈ మధ్యలో పహల్గామంలో జరిగినటువంటి ఘటన, ఆ ఘటన మీద తర్వాత ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతూ ఉంటే, యుద్ధం జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ యుద్ధంలో జరుగుతున్నటువంటి ఆ ఘటన ఆ సందర్భంలో కూడా అది ఒక ఘటనగా కానీ ఒక యుద్ధం కానీ దాని యొక్క పర్యవసానాలు కానీ వాటిని చిత్రీకరించకుండా మొత్తం టీవీలో మొత్తం కూడా దానికి కూడా మతం రంగు పులిమి ప్రజల్లో భావోద్వేగాలు రెచ్చగొట్టేటువంటి పద్ధతుల్లో అక్కడ జరిగింది వేరు, ఇక్కడ ప్రచారం చేసినటువంటి పద్ధతి వేరుగా ఛానల్లో చిత్రీకరించినటువంటి పరిస్థితి ఉంది. ఆ సరిహద్దు రాష్ట్ర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలేంటి, ప్రజల ఇబ్బందులు ఏంటి, అక్కడ సచ్చిన వాళ్ళు ఏంది, వాళ్ళ పరిస్థితులు ఏంటి అనేటువంటి దాన్ని ఎవరైనా పట్టించుకున్నారా? ఎవరు పట్టించుకోలేదు. ఇలా ఉన్నది లేనిది లేనిది ఉన్నదిలాగా చెప్పేటువంటి స్థితిలో ప్రత్యామ్నాయం మీడియాగా, నిజాన్ని నిగ్గు తెలిసే మీడియాగా ఈ ఛానల్ ముందుకు పోతుంది. భవిష్యత్తులో ఈ ఛానల్కి ఎలాంటి సహకారం కావాలన్నా మా ఛానల్తో అనుసంధానం చేయడమే కాదు, దీనికి సంపూర్ణమైనటువంటి సహాయ సహకారాలని, మద్దతుని, వారికి కావాల్సినటువంటి మరి మా వైపు నుంచి అందించాల్సిన సహకారాన్ని భవిష్యత్తులో అందిస్తామని చెప్పి తెలియజేస్తూ ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలన్న. ఇప్పుడు బీఆర్ఎస్.